హాయ్ అండి, నా పేరు సుకన్య. నేను రాకో హెల్త్లో జాయిన్ అయ్యాను ఓవర్ వెయిట్ ఉండడం వల్ల. నేను వారి వీడియోస్ ఇన్స్టాలో చూడడం జరిగింది. weightloss అవ్వడానికి కన్సల్ట్ అయ్యాను వారిని. 3 మంత్స్ ప్రోగ్రామ్ అని చెప్పారు. 3 మంత్స్ నేను ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఇంట్లోనే ఉండి weightloss అవ్వచ్చు అన్నారు. నేను 3 మంత్స్లో 92 నుంచి 77కి వచ్చానండి. నేను 15 కేజెస్ తగ్గాను 3 మంత్స్లో. నేను ఆ 3 మంత్స్ ఎక్కడ జిమ్ కానీ, వాకింగ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ ఏం చేయలేదు. నేను 3 మంత్స్లో మనం ఇంట్లో ఫుడ్ తింటూనే ఎలా తగ్గుతారా అనుకున్నాను. కానీ అది స్టార్ట్ చేశాక కానీ రిజల్ట్ మనకి మనమే అర్థమవుతుంది. ఇంట్లో మన చేత్తో సార్ ఏదైతే గైడెన్స్ చెప్తారో ఆ ఫుడ్డే తీసుకుంటూ నేను చాలా ఈజీగా చేయగలిగాను. weightloss అనేది నాకు చాలా హ్యాపీగా చేసుకోగలిగాను. అంతకు ముందు కన్నా చాలా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండేదాన్ని. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యాయి. Thanks to Rako Health and team.